వెళ్ళినా అరెస్ట్ చేయకుండా చూసుకోవడం కోసం ధమ్కీ ఇచ్చినట్టు, అక్కడితో క్లోజ్.
హ్మ్. హ్మ్.
అందులో ఆంజనేయుల మీద కక్ష తీర్చుకోవడం ఇట్లాంటి వరకే ఆధారపడినట్టు అవుతుంది.
అవును. హ్మ్.
అలా కాకుండా సజ్జల పేరు జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టారు అంటే అప్పుడు జిందాల్తోనైనా సరే తేల్చుకోవడానికి సిద్ధపడ్డట్టు, జగన్మోహన్ రెడ్డిని ప్రధానంగా అందులో తన వ్యవహార శైలిని ప్రజలకు తెలియజెప్పే ఉద్దేశం పత్రికల్లో కాదు,
హ్మ్. హ్మ్. అంటే ఈ కేసుతో రేపొద్దున్న యాక్షన్ వస్తే కనుక ఒక దెబ్బకు మూడు పెట్ల అన్నట్టు ఉంటదేమో. ఒక పక్కన పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇక్కడ jagan గాని లేదంటే సజ్జలు గాని, అక్కడ జిందాల్, ఒకేసారి మూడు వికెట్లు పడతాయా?
అది చూడాలి. అదే నేను అంటోంది, ఇది కేసు ఇక్కడతో ఆషామాషి వ్యవహారం కాదు.
టార్గెట్.
ఇది వార్తలు రాసినంత సులభం కాదు, వాస్తవాలు చాలా ఉంటాయి.
అవును. హ్మ్.
అదేం తేలుతుందో చూద్దాం.
హ్మ్. హ్మ్. కానీ లోతుగా అయితే వెళ్తుంది కేసు అని అనుకోవచ్చా సార్? లోతుగా తవ్వే ప్రయత్నం జరుగుతుంది.
ఖచ్చితంగా లోతుగా ఏం లేదు. ఇప్పుడు అమ్మాయి చెప్పిన కాన్సెప్ట్ ఆధారంగా కేసు నమోదవుతున్నాయి అంతే కదా.
హ్మ్.
అమ్మాయి ఏం చెప్పిందో దాని ఆధారంగా కేసు నమోదవుతుంది.
అవును. అవును.
దర్యాప్తు ఇప్పుడు ఆ విద్యాసాగర్ పెట్టిన కేసు ఆధారంగా వీళ్ళు వెళ్ళిపోయి ఆటోమేటిక్గా అరెస్ట్ చేశారు, ఆధారాలు చాలని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి పెట్టిన కేసు ఆధారంగా ఇవాళ అరెస్టులు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో అప్పుడు పొలిటికల్ ఇంటెన్షన్ ఉంది, ఇప్పుడు పొలిటికల్ ఇంటెన్షన్ ఉంది. లోతైన దర్యాప్తు ఏముంటుంది ఇందులో?
ఇందులో ఐపీఎస్ అధికారులు కూడా ఒక సవాలా? అంటే ఇటువంటి వాటిల్లో కోర్టు నుంచి బెయిల్ రావడం కూడా అంత సులభం కాదు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా బెయిల్ రాకపోవడం, కాంతిరాణా టాటాకి.
బెయిల్కి ఇప్పుడు బెయిల్కి ముందు బెయిల్ వేరు, ముందస్తు బెయిల్ వేరు. ఇప్పుడు అడుగుతోంది ముందస్తు బెయిలే.
అదే ముందస్తు బెయిల్.
ముందస్తు.